ఓం గం గణపతయే నమః. అందరికీ నమస్కారం. నేను దుర్గను. దుర్గా హోమ్ టాక్స్కు స్వాగతం. 2024 వినాయక చవితి పండుగ ఎప్పుడు వచ్చింది, చవితి తిథి, పూజా సమయాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మీ అందరి సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. మొదటగా ఏ పూజ చేసినా మనం ముందుగా వినాయకుని పూజ చేసి మొదలు పెడతాం. విఘ్నాలు తొలగించే వినాయక స్వామి పూజ చేసుకుంటాం. 2024 సంవత్సరంలో వినాయక చవితి పండుగ ఎప్పుడు వచ్చింది, చవితి తిథి పూజా సమయాలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసంలో శుక్లపక్షము చవితి తిథి ప్రారంభమవుతుంది. చవితి తిథి ఎప్పుడు వచ్చిందంటే 2024వ సంవత్సరంలో సెప్టెంబర్ నెలలో 6వ తేదీ శుక్రవారం పగలు 11:55 నిమిషాలకు ప్రారంభమై సెప్టెంబర్ 7వ తేదీ 2024 శనివారం మధ్యాహ్నం 1:52 నిమిషాల వరకు ఉంటుంది. చవితి తిథి ఉన్నప్పుడు మాత్రమే వినాయక స్వామి పండుగను జరుపుకోవాలని పండితులు చెప్తున్నారు. 2024 సెప్టెంబర్ 7వ తేదీ శనివారం వినాయక చవితి పండుగను జరుపుకోవాలని పెద్దలు చెప్తున్నారు. పూజ ఏ సమయంలో మనం చేసుకోవచ్చు అంటే శనివారం ఉదయం 10:30 నిమిషాల నుండి మధ్యాహ్నం 1 గంట లోపున చేసుకోవచ్చు. అందరికీ వినాయక స్వామి పండుగ శుభాకాంక్షలు. ఆ విఘ్నేశ్వర స్వామి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వినాయక స్వామి శ్లోకం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వినాయక స్వామి పండుగ మనం అందరం బాగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం దుర్గా హోమ్ టాక్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓం గం గణపతయే నమః.